Bhadradri Kothagudem జిల్లా aswaraopeta లో ఓ సామాన్య రైతు తమ ఆవేదనను రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విన్నవించుకుంటున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ప్రకటించిన విధంగా వ్యక్తిగతంగా ప్రతి మనిషికి 2 లక్షల రూపాయల runamafee చేస్తానని హామీ ఇచ్చినప్పటికీ ఆ హామీ ఆచరణలో అమలు కాలేదని, పంటలకు అవసరమైనప్పుడు ఇవ్వాల్సిన raithu barosa పంటకాలం పూర్తయ్యాక ఇస్తే ఉపయోగం ఏముంటుందంటూ ప్రశ్నిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తమ ఆవేదన వెల్లబోసుకుంటున్నాడు.
నా పేరు నార్లపాటి సిద్ధయ్య, aswaraopeta మండలము, పేరాగూడెం కాపురస్తుడను. నాకు 5 ఎకరాల పొలం ఉంది. నేను బ్యాంకులో గత 2022లో 1,50,000 రూపాయలు తీసుకున్నాను. మొన్నటికే 1,90,000 అయ్యింది. మేనేజర్ గారిని వెళ్తాను, నీకు runamafee అవ్వలేదు, ఏమైనా ఉంటే రెన్యువల్ చేసుకోమన్నారు. రెన్యువల్ చేసుకుంటే మళ్ళీ ఎక్కువైద్ది కదండి, మళ్ళీ కొత్త లోన్ అయ్యిద్ది కదండి, నేను కట్టలేదు. అయితే మన ఎలక్షన్ ముందు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ప్రతి మనిషికి వ్యక్తిగతంగా 2 లక్షల రూపాయలు runamafee చేస్తామని హామీ ఇచ్చినారు. అదేవిధంగా నాది 2 లక్షల లోపే runamafee ఉంది, నాది runamafee కాలేదు. మన తుమ్మల నాగేశ్వరరావు గారు మా యొక్క నియోజకవర్గంలోని స్థానికంగా గనుగులబెల్లి వాసి, ఆయన హోంశాఖ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి వ్యక్తిగతంగా వ్యవసాయ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి వ్యక్తిగతంగా 2 లక్షల runamafee చేయాలి. నాది 2 లక్షల runamafee అవ్వలేదు. అందుట్లోనూ నాదుండా బాకీ 1,90,000 ఉంది. ఏది ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చినటువంటి నోటీసులు కూడా అంతే ఉంది, 1,90,888 రూపాయలు ఉంది. కాబట్టి నాది లోను వెంటనే runamafee చేయాలి. అయితే రేషన్ కార్డు ఆధారంగా కుటుంబంలో ఉండాలందరూ రుణమాఫీలు కలిపితే, రుణాలు కలిపితే ఎక్కువ వస్తుంది, 3 లక్షలు 4 లక్షలు వస్తుంది. వ్యక్తిగతంగా చేయాలి కానీ మరి అన్నదమ్ములు ఉంటాం, మరి తర్వాత భార్య పేరు మీద ఉంటుంది, మా అన్న పేరు మీద ఉంటుంది, మీ అందరం ఉమ్మడి కుటుంబం కాబట్టి మాకు ఒకటే రేషన్ కార్డు ఉంటుంది. కాబట్టి ఆ రేషన్ కార్డు ఆధారం ఉంటే ఒక్కొక్క కుటుంబం మీద మా అన్నకు ఒక 3 లక్షలు, నాకు అందరూ కలిపితేనేమో 3,50,000 ఉంది. పైన కట్టమంటే ఇప్పుడు ఎవరు కడతారు దాన్ని? ఇప్పుడు పైన 1,00,000 రూపాయలు ఎవరు అని కట్టమనుకో, మరి నాకు ఒక్కడికిస్తే మిగతా వాళ్ళకి ఏంటి పరిస్థితి? అందుకనే వ్యక్తిగతంగా మనిషికి 2 లక్షల రూపాయలు అన్నట్టు నాది మినిమం ఎంత ఉంది, నేను తీసుకున్న అప్పు 1,50,000, 1,50,000 అయినా runamafee తక్షణమే చేయాలి. ఎటువంటి కొర్రలు పెట్టకూడదని మీరు గతంలో మీరు హామీ ఇచ్చినప్పుడు కూడా ఏ కొర్రలు లేకుండా వ్యక్తిగతంగా 2 లక్షల రూపాయలు runamafee చేస్తారు, ఇప్పుడు వెళ్ళి తీసుకోండి, నేను రాగానే ఫస్ట్ రోజునే చేస్తామన్నారు, కానీ ఇంతవరకు చేయలేదు. అదేవిధంగా మాకు raithu barosa ఇయ్యాల. ఎప్పుడు ఇయ్యాల మీరు? జూన్ నెలలో ఇయ్యాల. జూన్ నెలలో ఏమన్నారు? ఆయన ఇచ్చేదేమో 5,000, కానీ నేను ఎకరానికి వచ్చి 7,500 రూపాయలు raithu barosa ఇస్తామన్నారు. ఇప్పటికి గడిచిపోయింది. ఇంకో నెల అయితే ఈ వానాకాలం సీజన్ కూడా అయిపోతుంది. మళ్ళీ మీరేమంటున్నారంటే తర్వాత ఈ దసరా కాడ నుంచి వేస్తామన్నారు. మళ్ళీ కూడా దాంట్లో కూడా కొర్లు పెట్టి ఆలోచన ఉందా, లేకపోతే 5 ఎకరాలకి ఇస్తున్నారా, 10 ఎకరాలకి ఇస్తున్నారు? ఏది ఇచ్చినప్పుడు కూడా అందుబాటులో ఇస్తేనే తప్ప మాకు మీ అన్ని కాలం అయిపోయిన తర్వాత డబ్బులు ఏం చేసుకుంటారు? ఇప్పుడు కోత, ఇప్పుడు మందులు వేసుకునే సమయం, ఇప్పుడు ఇస్తేనే మంచిది తప్ప మీరు ఎప్పుడో అయిపోయిన తర్వాత ఇస్తున్నట్టు మళ్ళీ ఇంకొక ఎండాకాలం సీజన్ వస్తుంది. కాబట్టి దయ